మహబూబాబాద్ పార్లమెంటు క్షేత్రంలో విచ్చేసినటువంటి మీడియా పాత్రికేయ మిత్రులకు, print media, electronic media ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం.
మహేష్ అన్న.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించినటువంటి రాజ్యాంగపరంగా వచ్చినటువంటి ఓటు హక్కును వినియోగించే సమయం వచ్చింది. 5 సంవత్సరాలకు ఒకసారి మీరు చూస్తూ ఉన్నారు, ఎప్పుడూ రాని నాయకులు మీ వాడలకు వస్తూ ఉన్నారు, మీ తాండాలకు వస్తూ ఉన్నారు, మీ గల్లీలకు వస్తూ ఉన్నారు, మీ కాలు మొక్కే పరిస్థితి తీసుకొచ్చిందంటే అది కేవలం ఒక బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ మాత్రమే అని చెప్పి తెలియజేస్తున్నాం. ఇప్పుడు మీ అందరికీ కూడా ఒక అవకాశం వచ్చింది. ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లలో కేవలం డబ్బుకు అమ్ముడుపోకుండా, అదేవిధంగా మద్యానికి బానిస అవ్వకుండా, ఏదో ప్రలోభాలకు లొంగకుండా ఈ 5 సంవత్సరాలు మీకు ఏ నాయకుడైతే పనిచేసి పెడతాడో ఆ నాయకుడికి మీరు దయచేసి మీ అమూల్యమైన ఓటు వేయవలసిందిగా మీ అందరినీ అభ్యర్థిస్తూ ఉన్నా. వాళ్ళు వీళ్ళు అని కాకుండా పార్టీలు ఇక్కడ ముఖ్యం కాదు. మీరు మీ గ్రామం చాలా చిన్నగా ఉంటుంది, 100, 200, 500, 1000 ఓట్ల మెజారిటీ గ్రామ పంచాయతీలు కూడా చాలా ఉన్నాయి. అటువంటి దాంట్లో మీకు పూర్తిగా అవగాహన ఉంటుంది, ఎవరు మీకు సహాయంగా ఉన్నారు, ఎవరు మీకు లేరు అనే విధంగా పూర్తిగా అవగాహన ఉన్నది. కాబట్టి దయచేసి అటువంటి ఒక యువకుడిని మీరు పెద్ద ఎత్తున మీరు యువకులు అంటే యువకుడికి లేని విధంగా వేరే మీ గ్రామంలో ఎవరైతే మీకు ఎప్పుడు కూడా అవైలబిలిటీగా ఉన్నారో, 24/7 ఎవరైతే అవైలబిలిటీగా ఉంటారో వాళ్ళకి పూర్తి ఎత్తుగా మద్దతు తెలియజేసిందిగా ప్రార్థిస్తూ ఉన్నా. ఎటువంటి ప్రలోభాలకు లొంగకండి దయచేసి. కేవలం ఈ యొక్క 5 రోజులు, 2 రోజులు మద్యము, అది మందు, డబ్బులకు లోన్ అవుతే 5 సంవత్సరాలు సఫర్ అవుతుంది. కాబట్టి అటువంటి అవకాశం ఎవరికి కూడా ఇవ్వకండి. మీ ఊరు భవిష్యత్తు మీ చేతిలో ఉంది. మీ ఓటు ద్వారా మీ భవిష్యత్తును మీరే ఎన్నుకునే విధంగా ప్రయత్నాలు చేసుకోండి.
సుమారు మీరు
దాదాపు మహబూబాబాద్ పార్లమెంట్ క్షేత్రంలో 100 మంది సర్పంచ్లకి నేను పూర్తి సంపూర్ణ మద్దతు చెప్పడం జరిగింది. డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా అందరికీ నేను డైరెక్ట్గా చేయలేకపోయినాను, సమయం కుదరలేదు.
సార్, వాళ్ళు స్వతంత్ర అభ్యర్థులు.
కాబట్టి సుమారు 100 మంది నుంచున్నటువంటి అభ్యర్థులలో నా స్ట్రైక్ రేట్, నేను దాదాపు 1 వీక్ నుంచి క్షేత్రంలో ఉన్నా కాబట్టి నేను అనుకుంటేది ఏంటంటే దాదాపు 75% మంది మేము ఖచ్చితంగా కూడా నేను మద్దతు ఇచ్చిన వాళ్ళు గెలుస్తారన్న పూర్తి ఆశాభావం నాకు ఉన్నది.
నవీన్ వాళ్ళు స్వతంత్ర అభ్యర్థులా లేకపోతే అన్ని పార్టీ?
నేను అదే చెప్తున్నా కదా, నేను అభ్యర్థులకు మాత్రమే ఇచ్చిన, ఏ పార్టీలకు మద్దతు ఇవ్వలేదు. ఎవరైతే పని చేస్తారో, ఎవరైతే వివేకవంతులు, యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నా మద్దతు తెలియజేసిన. ఖచ్చితంగా నేను మద్దతు ఇచ్చిన దాంట్లో 75% మంది గెలవబోతున్నారు. ఒక్కొక్క గ్రామ పంచాయతీకి 1000 మంది, 1000 మంది సర్పంచ్కి అతనికి బ్యాక్గ్రౌండ్ ఉన్న 75 ఇంటూ 1000 అంటే తదుపరి గ్రామ పంచాయతీ ఎలక్షన్ అయిన తర్వాత రోజు నుంచి 23వ తారీఖు నుంచి నా సైన్యం 75,000కి చేరబోతుంది మహబూబాబాద్ పార్లమెంట్ క్షేత్రంలో.
Thank you sir.
Okay sir.